హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను చాయ్ పెట్టానండి. అండ్ ఇది చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చిమిర్చి అవన్నీ కూడా వేయించుతున్నాను. అండ్ దోశ కోసం అయితే మిక్సీ పట్టానండి. ఇవి అయితే నైట్ నైట్ నానబెట్టాను, నాకు గుర్తులేదనమాట. ఇంక ఇప్పుడే మిక్సీ అయితే పట్టాను. ఇంకా పిండి అయితే పులవలేదు, కానీ ఇంకా చిన్నోడైతే దోశ దోశ అంటున్నాడు. వాని కోసం అయితే దోశ ప్రిపేర్ చేస్తా. సో ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. పొయ్యి మీద అయితే పాలు పెట్టేసిన. ఇంకోండి, అమ్మ అయితే పల్లీలు ఒలుస్తుంది. బయట వెదర్ చూడండి, కొంచెం చల్లగా ఉంది ఈరోజు అయితే. చూడండి సపోటా పండ్లు చూడండి ఎంత బాగున్నాయో, చెట్టు నిండా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పెరుగు తీసుకొని అయితే దాన్ని మెదుపుతున్నానండి. సో కొంచెం ఒక చిన్న గ్లాసెడ్ పెరుగు అయితే తీసుకున్నాను. ఇది ఎందుకనంటే దోశ పిండి అదే రోజు మిక్సీ పట్టాను కదండి, ముందు రోజు పప్పు నానబెట్టి తెల్లవారి మిక్సీ పట్టాను. సో అలాగే నేను ఇప్పుడు దోశలు వేస్తేనైతే అసలు బాగుండయి అన్నమాట, టేస్ట్ ఉండయి. అందుకోసమని ఇక్కడ పెరుగు వేసి దోశలు అయితే వేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా వస్తాయి, మంచిగా మెత్తగా కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా పెరుగు చిలికినాక తర్వాత ఇక్కడ దోశ పిండి అయితే యాడ్ చేసి మంచిగా కలుపుతున్నాను. ఇది మంచిగా కలిసే విధంగా ఇలా బీటర్ తోటి అయితే, అంటే మెదుపుకునేది ఉంటుంది కదండి, ఈ విధంగా దాంతో అయితే చేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇది ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయిందండి. దీంట్లో కొంచెం మనం సాల్ట్ వేసుకొని దోశ పెనం మీద దోశ వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ దోశ పెనం అయితే హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి అయితే ఈ విధంగా అయితే రుద్దుతున్నాను. సో నేను ఎప్పుడు అలా చేయనండి, అందరూ చేస్తున్నారని చెప్పేసి అయితే నేను అలా రుద్దానమాట. చూడండి ఫస్ట్ దోశ ఏ విధంగా వచ్చిందో.
అదే రోజు వేస్తే కనుక ఇలా రాదండి. కొంచెం పెరుగు కలిపాను కదా ఇప్పుడైతే ప్రస్తుతానికి. సో దానివల్ల ఇలా మంచి కలర్లోకి మెత్తగా వచ్చేసింది అనమాట. అండ్ నేను ముందు రోజు నానబెట్టేటప్పుడే కొన్ని మెంతులు అయితే వేసి నానబెట్టాను అనమాట. సో ఆ మెంతులు వేసినందుకు మంచి కలర్ అయితే వచ్చింది. ఇంకా మా కోసం అయితే దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకా అప్పటికే చట్నీ కోసం అయితే మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టి తాలింపు కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా తాలింపులో కూడా చట్నీ అంతా కలిపేసుకున్నాను. టైము అప్పటికే నైన్ అట్లా అవుతుందండి. ఎండ అయితే ఫుల్గా కాస్తుందన్నమాట. వేడి విపరీతంగా వస్తుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ కూలర్ లేకుండా అయితే అస్సలు ఉండట్లేదు. ఇంకా బాబుకు వేసిచ్చి నేను వేసుకొని అమ్మ కూడా వేసిచ్చి ఇక్కడైతే తినేస్తున్నాను. చట్నీ అయితే సూపర్గా ఉందండి టేస్ట్. బాబు మ్యాంగో తింటా మమ్మీ అని చెప్పేసి అన్నాడండి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత బాబుకైతే మ్యాంగో కట్ చేసి ఇస్తున్నాను. సో వీడియో బాబు తీస్తున్నాడండి. అయితే మా అత్తమ్మకైతే కొంచెం హెల్త్ బాగాలేదండి. తను మా హస్బెండ్ అయితే వెళ్తా ఇంటికి అని చెప్పేసి అయితే అన్నారనమాట. ఇంకా తా మా అత్తమ్మ కోసం అయితే దోశలు ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. నేను దో చేసిన దోశలు అయితే మా అత్తమ్మకి చాలా ఇష్టం అండి. అందుకోసమని తన కోసం దోశలు వేశాను. అండ్ అలాగే ఇంకా చికెన్ తీసుకెళ్తా అని చెప్తే చికెన్ ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంకా అమ్మ పచ్చడి తీసుకొచ్చింది కదా, పచ్చడి కూడా పంపిద్దామనేసి అయితే ఇక్కడ డబ్బాలో అయితే వేస్తున్నానండి. ఇంకా బాగా ఇష్టంగా తింటారనమాట. కొంచెం తిన్నా కూడా పచ్చడా లేదంటే ఇంకా దోశలు ఇవి అయితే కొంచెం హెల్త్ అయితే బాగాలేదండి. ఇంకా ఆవిడకి నచ్చినవి అయితే వెళ్తున్నారు కదా ఇంకా ఎట్లాగూ అని చెప్పేసి అయితే ఇంకా నాకు ఇంట్లో ఏవైతే ఉంటాయో అవైతే నేను ఎప్పుడైనా కూడా పంపిస్తాను. చికెను అండ్ దోశలు అండ్ పచ్చడి, వీటితో పాటు ఇంట్లో మ్యాంగోస్ అయితే ఉన్నాయి కదండి, ఇంకా మ్యాంగోస్ కూడా పంపించేసాను. అన్నీ సెపరేట్ సెపరేట్ డబ్బాలలో సర్దేసి అయితే పంపించేసాను. దోశలు అయితే పేపర్లో కట్టానండి. ఇంకా చెక్ చట్నీ ఏం పంపించలేదు. అండ్ చికెను ఒక బాక్స్లో పెట్టాను. అండ్ పచ్చడి అయితే ఇంక ఈ డబ్బాలో పెట్టిన, మ్యాంగోస్ కవర్లో వేసి ఇచ్చేసాను. అన్నీ అందులో పెట్టేసుకుని అయితే మా వారు వెళ్ళారనమాట. ఇంకా వంట కోసం అయితే అమ్మ అలసింతకాయలన్నీ కూడా ఒలిచిందనమాట. ఒలిచి పొయ్యి మీద వేసిందండి. ఇక్కడ కొన్ని వాటర్ వేసి మంచిగా పచ్చిమిర్చి, ఆనియన్స్, ఉప్పు, కారం వేసి అయితే ఇవి ఉడికిస్తుందనమాట.
ఇంకా అమ్మ తీసుకొచ్చిన రాగి బిందెనైతే కొంచెం సాల్ట్ లెమన్ వేసి అయితే మంచిగా తోమిందండి. అప్పటికి అది కొత్త బిందెనే, ఒక్కసారి వాటర్ అట పోసిందంట. ఇంకా దాని తర్వాత బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే అది ఒక్కసారి వాడినామంటే ఇంకా కంటిన్యూగా అట్లా బ్లాక్ అవుతానే ఉంటుంది. అయితే దాన్ని ఏం చేయాలంటే మనం లెమన్ సాల్ట్ వేసి క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఎర్రమట్టితోటి తోమితే ఇట్లా ఎప్పటికీ ఇట్లనే ఒక వన్ వీక్ దాకా కూడా కలర్ చేంజ్ కాకుండా ఉంటుందంట. ఇంకా ఈ బిందెలో అయితే వాటర్ పోసి ఉంచిందండి. దీన్ని వెంటనే తాగకుండా ఒక వన్ డే తర్వాత ఈ బిందెలో వాటర్ తాగితే మంచిదంట. ఇంక ఇక్కడైతే బాబును అమ్మ మంచిగా ఆడుకుంటున్నారు. అమ్మ ఏంటిదంటే నీకు చిన్నప్పుడు ఇట్లా స్నానం పోసినా అని చెప్పేసి చెప్తుంది బాబుకి. వాడు కూడా మంచిగా ఇంకా చిన్నప్పుడు మెమొరీస్ చెప్తే ఎవరికైనా నచ్చుతాయి కదా, చేయించుకుంటున్నాడు అన్నట్టు ఇప్పుడు స్నానం. ఇంకా వీళ్ళు ఏందోనండి నాకు అర్థం కాదు. అప్పుడే ఇద్దరు తుక్కు తుక్కు కొట్టుకుంటారు, అప్పుడే మళ్ళీ ఆ ఇద్దరు ఆట ఆడుకుంటారు టామ్ అండ్ జెర్రీ లెక్క. చిన్నప్పుడు మంచిగా ఉండేది మా వాడు, అమ్మమ్మ అమ్మమ్మ అని ప్రేమ బాగుండేది. ఇప్పుడు ప్రేమ ఉంది, అట్లనే కొట్టడం అల్లరి చేయడం అని ఇక కొంచెం అమ్మమ్మ అని గారాబం చేయడం బాగా చేస్తాడండి. ఇక చూడండి ఫోటోలు దిగుతున్నాడు, ముద్దులు పెడుతున్నాడు, ఫోటోకి స్టిల్ ఇస్తున్నాడు అన్నట్టు నేను వీడియో తీస్తూ ఉంటే. ఇంకా తర్వాత ఇద్దరు ఆటలు బాగా ఆడుతున్నారు. చిన్నప్పుడు బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూసినట్టు అనిపించింది వీళ్ళిద్దరు గన్ను కాల్చుకున్నాడు. నాకు భలే నవ్వొచ్చిందండి. ఇద్దరు షూట్ చేసుకుంటున్నారు గన్నులతోటి. కొంతసేపు నేను ఇట్లా కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను వాళ్ళ ఆటలు. మా మమ్మీ కాల్చిందని వీడు పడిపోయిండు, వీడు కాల్చిందని మా మమ్మీ కూడా డబేలు పడిపోయింది. ఇక్కడ నేనైతే ఇంకా కర్రీ చూసుకుంటూ అయితే ఉన్నానండి. అవి ఉడికిన తర్వాత తాలింపు వేసి ఒక పది నిమిషాలు అయితే పొయ్యి మీద అట్లనే ఉంచిన. ఇంకా తర్వాత అన్నం తిన్నాము. ఇంకా లంచ్ టైం అయింది, అప్పటికి రెండు అట్లా అవుతుంది. ఇంకా మేమైతే భోజనం అయితే చేసేసాము. ఇంకా మధ్యాహ్నం కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి. రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా సాయంత్రం అమ్మ సాయంత్రం పనులు అయితే స్టార్ట్ చేసింది. ఇల్లు అయితే ఊడుస్తుంది. ఇంకా అసలు మనం ఎంత ఊడ్చినా కూడా మా ఇల్లు అయితే డస్ట్ పడతానే ఉంటుందండి. నాకైతే కొంచెం సేమియా తినాలనిపించింది అనమాట. ఇంకా అందుకోసమని మా వారిని తెమ్మంటే తీసుకొచ్చిండు. ఇంట్లో పాలు ఉన్నవి. ఇంకా అమ్మ అయితే సేమియా తయారు చేస్తుందండి. ఇంకా అమ్మున్నప్పుడే నాకు ఏదన్నా తినాలనిపించినా కూడా చేయించుకొని తిందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ నాకు ఏమీ గుర్తు రావట్లేదండి, ఏం చేయించుకోవాలి, ఏం తినాలి అని చెప్పేసి. ఇక్కడ అమ్మ మంచిగా సీరియస్ డిస్కషన్ అయితే చేస్తుంది.
అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ మంచిగా గాజు గ్లా గాజు కప్పులలో అయితే వేస్తుందండి. ఇవి రెగ్యులర్గా యూజ్ చేయము, ఇలా ఏదైనా పాయసం లాంటివి చేసినప్పుడే గాజు కప్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. మనకి కూడా కొంచెం తిన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది మంచి కప్పులలో తింటే. నేను చిన్నప్పుడు అయితే ఏదన్నా కొత్త ప్లేటు అట్లాంటివి ఉంటేనైతే రోజు అట్లాంటి ప్లేట్లలోనే తినేదాన్ని. ఏదైనా గాజు ప్లేట్ అయినా స్టైల్గా ఉన్న ప్లేట్స్ ఏమన్నా ఉంటాయి కదా, వాటిలలోనే తినేదాన్ని అనమాట. దాచిపెట్టుకొని నా ప్లేట్లు ఎవరైనా తింటే అస్సలు ఊరుకోకపోయేదాన్ని. ఇక్కడ ఇక్కడ కూర్చొని అయితే మేమైతే తింటున్నాము. బాబుకి తినిపించుకుంటూ నేనైతే ఎంజాయ్ చేస్తున్నాను అనమాట నా ఫుడ్ని. సో సేమియా స్వీట్స్, ఇంకా స్వీట్స్ అనేవి ఏవైనా కూడా నాకైతే బాగా ఇష్టం అనిపిస్తున్నాయి ఈ మధ్య. సో ఇంతేనండి ఈరోజుటి vlog. ఈ రోజైతే ఇట్లా గడిచింది. నేను ఎక్కువ వీడియోస్ అవి ఏమి కూడా తీయలేదు. ఇంతే ఇంకా వీడియో. బాయ్.